హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్యామ్, మీరు చూస్తున్నది shreyasinfotesh. సో ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ కి సంబంధించి ssc అంటే టెన్త్ క్లాస్ రెండు వేల ఇరవై ఐదు యొక్క బోర్డ్ ఎగ్జామ్ ఈ నెల అంటే march seventeenth నుంచి మొదలుకొని థర్టీ ఫస్ట్ మార్చ్ వరకు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ విషయం మీకు తెలిసే అనుకుంటా. సో దీనికి సంబంధించి ఇవాటి ఈ వీడియోలో ssc tenth class రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి హాల్ టికెట్స్ ని మనమే మన మొబైల్లో ఏ విధంగా download చేసుకోవాలో లైవ్ లో ఒక స్టూడెంట్ కి సంబంధించి download చేసి చూపిస్తాను. వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో ఫస్ట్ దీనికోసం మీ మొబైల్లో క్రోమ్ బ్రౌజర్ ని ఓపెన్ చేసి B S C dot A P dot gov dot in ని టైప్ చేసి సెలెక్ట్ చేయండి. డైరెక్ట్ గా A P board official site open అవుతుంది. లేదంటే లింక్ వీడియో డిస్క్రిప్షన్ లో ఉంది, మీరు డైరెక్ట్ గా ట్రై చేయొచ్చు. సో వెబ్ పేజ్ ఓపెన్ అయ్యాక left side first column S S C public exam two thousand twenty five ని సెలెక్ట్ చేయండి. సో ఇప్పుడు న్యూ విండో ఓపెన్ అవుతుంది. ఇందులో కేటగిరీ వైజ్ అంటే రెగ్యులర్ స్టూడెంట్స్, ప్రైవేట్ స్టూడెంట్స్, అలాగే ఓపెన్ స్కూల్ కేటగిరీలో రెగ్యులర్ అండ్ ప్రైవేట్ స్టూడెంట్స్ కి సపరేట్ గా, ఇక చివరన ఆప్షనల్ స్టూడెంట్స్ కి సపరేట్ గా ఉంచడం జరిగింది. సో ఇప్పుడు మనం రెగ్యులర్ కి సంబంధించి download చేయబోతున్నాం. ఇందుకోసం ఫస్ట్ ఆప్షన్ ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఈ విండోలో ఫస్ట్ కాలం లో స్టూడెంట్ డిస్ట్రిక్ట్ ని సెలెక్ట్ చేయండి. ఇక సెకండ్ కాలం లో స్టూడెంట్ స్కూల్ ని సెలెక్ట్ చేయండి. అలాగే థర్డ్ కాలం లో స్టూడెంట్ నేమ్ ని సెలెక్ట్ చేయండి. ఇక చివరగా స్టూడెంట్ డేట్ ఆఫ్ బర్త్ ని ఎగ్జాక్ట్ గా సెలెక్ట్ చేయండి. ఇప్పుడు కింద download hallticket ని సెలెక్ట్ చేయండి. అంతే, డీటెయిల్స్ కనుక మ్యాచ్ అయితే వెంటనే కింద స్టూడెంట్ కి సంబంధించి హాల్ టికెట్ download అయిపోతుంది. ఇప్పుడు ఇది కావాలంటే కింద ప్రింట్ this hall ticket ని సెలెక్ట్ చేసి download చేసుకొని నియరెస్ట్ నెట్ కేఫ్ లో ప్రింట్ తీసి పెట్టుకోండి. సో ఈ వీడియోలో మీకు ఏమన్నా డౌట్ ఉంటే నాకు కింద కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వీడియోని లైక్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. జై హింద్.